రైట్ అజిత్ గారు,
ఈవినింగ్
ఏమండి ఏంటి మొత్తానికి అన్నోళ్ళందరూ ఎవరు కనపడలేదు, అందరూ పోయారు, వాషౌట్.
వంశీ గారు.
అమరావతిని అన్నోళ్ళందరూ వాషౌట్, ఎవరు మిగల్లా.
అవునండి, అవును
రేపు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా పాపం ప్రతిపక్ష హోదా లేకుండా one plus six plus three plus one పదకొండే వచ్చింది కరెక్ట్గా. వాళ్ళు ఎన్ని రోజులైతే అమరావతి ఉద్యమం చేశారు అన్ని రోజులే కరెక్ట్గా అది వచ్చింది. పాపం రేపు ఎక్కడ ముందు వరుసలో కూడా లేదు, పాపం లాస్ట్ వరుసలో కూర్చోవాలి. అదే కొంచెం కొంచెం జాగ్రత్త చేసి ఉంటే కాస్త ముందు వరుసలో కూర్చునేటువంటి అవకాశం వచ్చి ఉండేదేమో. పాపం అది కూడా ఆయన చేసినటువంటి దానికి ఆయన పాపం వెనక వరుసలో సాధారణ ఎమ్మెల్యేగా, ఇద్దరు ఎమ్మెల్యేలు రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యేనే కదా, అక్కడ మరి చాలామంది సీనియర్లు ఉండరు, ఆ లిస్టులో లాస్ట్ వచ్చింది.
ఉమ్.
పాపం ఆయన వస్తాడో రాడో, అది అమరావతి ఎఫెక్ట్ ఆయనకు తగిలింది ఒక రకంగా. నా ఏమంటారు అజిత్ గారు?
ఖచ్చితంగా వంశీ గారు. ఎందుకంటే రిజల్ట్స్ కూడా, ఎన్నికల ఫలితాలు కూడా అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒకటవ రోజుకి చేరిన సందర్భంగా ఆ రోజు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి వంశీ గారు సరిగ్గా. అందుకే అందరూ కూడా అంటున్నారు దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు సరిగ్గా పదహారు వందల ముప్పై ఒకటి, ఆ పదహారు వందల ముప్పై ఒకటిని కనుక కలిపి కౌంట్ చేస్తే లెవెన్ వస్తుంది. అదే లెవెన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు వంశీ గారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు చూస్తే మనం ఎక్కడ శిథిలాల నుంచి స్టార్ట్ చేశారు వంశీ గారు, ప్రజావేదిక శిథిలాల నుంచి తన పర్యటనని స్టార్ట్ చేసి సరిగ్గా మొత్తం ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ అదంతా కూడా తిరిగి మొత్తం కూడా పరిశీలించిన సందర్భంగా ఆయనకి కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి వంశీ గారు. ఆ తర్వాత అక్కడి నుంచి శిథిలాల దగ్గర నుంచి ఆ మట్టి, ఎందుకంటే ఆ రోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మట్టి నీరు తీసుకొని వచ్చారు వంశీ గారు. అందులో పవిత్రంగా ఊరేగింపులాగా జనరల్గా ఎవరైనా దేవుడి దగ్గరికి వెళ్తే ఎంత పవిత్రంగా వెళ్తారో అలా ప్రతి గ్రామం నుంచి కూడా మట్టి నీరు తీసుకొని అందరూ కూడా ఆ రోజు రాష్ట్రం అంతా ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే అమరావతి అని అనేది కేవలం ఒక్కరికి మాత్రమే పరిమితం కాదు, ఆంధ్రప్రదేశ్ ఆత్మ ఇందులో ప్రతిబింబించాలి అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఊరు నుంచి కూడా మట్టి నీరు తీసుకురండి అని అని చెప్పి ఆ రోజు పిలిపించారు వంశీ గారు. దానికి అనుగుణంగానే అందరు వచ్చారు. ఆ మట్టి నీరు తీసుకొచ్చి అక్కడ ఎక్కడైతే శంకుస్థాపన చేశారో సరిగ్గా ఆ మట్టికి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణామం చేస్తున్న సందర్భంగా ఆయన కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి వంశీ గారు. అంటే సరే ఇక జరిగినది చరిత్ర, కానీ అమరావతి అటు చంద్రబాబు నాయుడు గారి సంకల్పం గట్టిది, ఆ రైతుల త్యాగం గట్టిది, అంతకు మించి అమరావతి నగరం అని అనేది ఇప్పుడు వంశీ గారు ఎన్నిసార్లు అది ధ్వంసమైందో మళ్ళీ మళ్ళీ పురుడు పోసుకుంటానే ఉంటుంది. అది శతాబ్దాల చరిత్ర ఉన్న అమరావతి ఎప్పుడు కూడా ఆ పేరు అలా నిలిచిపోయింది. అది ఎన్నోసార్లు విధ్వంసం నడుస్తానే ఉంటుంది, మళ్ళీ కూడా పురుడు పోసుకుంటానే ఉంటుంది వంశీ గారు. అదే జరిగిందేమో చరిత్రలో, ఇంకొకసారి గాయపడిందేమో అమరావతి అని అనేది కనిపిస్తోంది.
ఎస్
మొత్తం మీద ఆ రోజు రైతులు యాభై నాలుగు వేల ఎకరాలు, అందులో ముప్పై తొమ్మిది వేల ఎకరాల వరకు కూడా రైతులు ఇవ్వడము, అదేవిధంగా మిగిలిన పదిహేను వేల ఎకరాల ప్రభుత్వ భూమి, అన్నీ కలిపిన యాభై నాలుగు వేల ఎకరాల భూమి, దాంతోపాటు ఆల్రెడీ దశల వారీగా వంశీ గారు, అంటే ఫస్ట్ ఒప్పందం చేసుకోవడం సింగపూర్ కంపెనీతోటి, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి కూడా ఒక ల్యాండ్ పూలింగ్ విధానం తీసుకున్న తర్వాత వాళ్ళు లేఅవుట్ ఇవ్వడము, నవనగరాలు వంశీ గారు, ఈ నవనగరాలు ఈ ప్లాన్ తర్వాత మొత్తం మీద దాదాపు దశల వారీగా ఖర్చు కూడా పెట్టారు వంశీ గారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫస్ట్ చేసిన పని అమరావతి నిర్మాణాలన్నీ కూడా ఆపేయాలి, అందులో ఇరవై ఐదు శాతం కంటే తక్కువ ఉన్న నిర్మాణాలు పూర్తిగా రద్దు చేయండి, మిగిలినవి ఆపేయండి అని చెప్పి పిలుపునిచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగిన మూడు రాజధానులు ఇవన్నీ కూడా అందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్.
ఆ రైతుల మహా పోరాటము ఇవన్నీ.
కాదండి, ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం పనులు ఆపేసి వాటికి సంబంధించిన మెటీరియల్ అంతా ఎత్తుకొని పోయారు. అది ఎయిటీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని ఆ టెన్ పర్సెంట్ తలుపులను లైట్లు పెడితే అయిపోయేదానికి అవి పెట్టకుండా ఈ ఐదు సంవత్సరాలు ఆపేశారు.
అవును వంశీ గారు,
అలా ఎవరైనా ఆపుతారా? ఇరవై వేల మంది జనానికి సంబంధించిన బిల్డింగ్లు నిర్మాణం అయ్యి ఉంటే వాటిని ఇవ్వకుండా వాటిని అలా పెట్టి ఆపుతారా? ఏంటో ఆయన పరిపాలన ఏందో ఆయన ఏందో అర్థమైనే కాలేదండి బాబు.
అసలు అన్నిటినీ మించి వంశీ గారు.
మరి ఆయన దాన్ని దాన్ని సమర్థించుకున్నటువంటి ఆ మంత్రులు, ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళని గొప్పగా చూడాలి.
అవును,
కనీసం రాజకీయాలు వాళ్ళు గెలవచ్చు, ఓడిపోవచ్చు, కనీసం ప్రజల గురించి కనీసం నిలబడినట్టయితే వాళ్ళకి ఆ విలువన్నా దక్కుండేది.
ఎస్ వంశీ గారు. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా వంశీ గారు, ఎవరైనా ఏ పాలకులైనా కానీ తమ ఎజెండాను అమలు చేయడానికి కొంతమంది టీములుగా తమ నాయకుడి సంకల్పాన్ని తీసుకెళ్ళడానికి టీములుగా ఏర్పడి వెళ్తారు వంశీ గారు.
తప్ప.
కానీ అమరావతి ప్రాంతంలో అదే పనిగా కొంతమంది టీములుగా ఏర్పడి, దానికి గతంలో కూడా మీరే ఇంటర్వ్యూ చేశారు ఆ మూడు రాజధానుల ఉద్యమం నాయకుడికి సంబంధించి వెనక ఎవరెవరు ఏం చెప్పారు అని అనేది. వాళ్ళందరూ కూడా ముఠాలు ముఠాలుగా ఏర్పడి ఇనుము, గ్రావెళ్ళు, పైపులు అన్నీ కూడా అంటే అమరావతిలో దాదాపు ఈ నాలుగేళ్ల నుంచి దొంగతనాలకి, అందులో అధికార పార్టీ ఫండింగ్ తోటి దొంగతనాలు చేయడానికి ఒక ముఠాలు ఏర్పడ్డం వంశీ గారు, దొంగతనాలు విధ్వంసం సృష్టించడానికి.
ఓకే. ఓకే.
అదైతే చరిత్ర ఎప్పుడు కూడా క్షమించదు వంశీ గారు.